హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. ఈ మధ్య నన్ను అడుగుతుంది ఏంటంటే, మహిళలు గుండు చేపించుకోవచ్చా, తలనీలాలు ఇవ్వవచ్చా? ఈ విషయం గురించి కాస్త వివరించండి. కొందరు చేయించుకోవచ్చు అని చెప్తున్నారు, కొందరు వద్దు అని చెప్తున్నారు. వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకొని వెళ్ళి అక్కడ తలనీలాలు ఇస్తూ ఉంటారు. మగవారు ఇస్తారు, ఆడవారు కూడా ఇస్తారు. సరే, మగవారు ఇస్తారు, బాగానే ఉంది. మహిళలు కూడా అలాగ పూర్తిగా గుండు చేపించుకోవచ్చా? అది కూడా సువాసిని మహిళలు. దీనికి కొందరి వివరణ ఏంటంటే, మనకి ఏదైనా సరే దారిద్ర్యము, ఈతి బాధలు, ఏదైనా గ్రహ బాధలు ఇవన్నీ కూడా తల మీద ఉంటాయి అంటారు. శని నెత్తినెక్కిందా అని అడుగుతారు, దరిద్రం నెత్తినెక్కింది అంటారు, జ్యేష్ఠాదేవి నెత్తినెక్కింది అంటారు. ఇలాంటి మాటలు సహజంగా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం కదా. కాబట్టి శుభ్రంగా తల మీద ఉన్న జుట్టంతా తీసేయడం వలన ఆ దోషాలు, ఆ బాధలు అన్నీ కూడా పోతాయి అనేది ఇంకొక వాదన. వెంకటేశ్వర స్వామివారిని పద్మావతీదేవి చెలికత్తెలు పుష్ప ఉద్యానవనంలో రాళ్లతో కొట్టినప్పుడు స్వామివారి తలక దెబ్బ తగి కాస్త అక్కడ చిల్లుబడి రక్తం గారుతూ ఆ ప్లేస్లో కాస్త జుట్టు పోయింది. వెంటనే వెంకటేశ్వర స్వామివారి భక్తురాలు నీలా అనే భక్తురాలు అక్కడ కనిపించి తన వాలుజాడులో నుండి కొంత జుట్టు స్వామికి సమర్పణ చేసింది. అప్పుడు వెంకటేశ్వర స్వామివారు వరమిచ్చారు, ఇహ నుండి నా భక్తులు తిరుమలకు వచ్చి అందరూ తలనీలాలు ఇస్తారు, జుట్టు ఇస్తారు. ఆ జుట్టుకి తల నీలాలు అని పేరు, నీలాదేవి పేరుతోటి. ఆ జుట్టు అంతా కూడా నీ అకౌంట్లోకే వెళుతుంది, ఎందుకంటే నువ్వు నాకు జుట్టు కొంచెం ఇచ్చావు కాబట్టి అదంతా నీదే అవుతుందని స్వామి వరం ఇచ్చారు. కాబట్టి అందరూ తలనీలాలు ఇస్తున్నారు అనేది కథ. పరమాత్ముడు అంతే కదా, ఆయనకి కొంచెం ఇస్తే ఆయన ఎంతో ఇస్తాడు. కుచేలుడు పిడికెడు అడుగులు పెట్టాడు, స్వామి అష్టైశ్వర్యాలు అనుగ్రహించాడు. కాబట్టి ఈ పరిస్థితులన్నీ కూడా దృష్టిలో ఉంచుకొని మహిళలు తలనీలాలకి పూర్తిగా గుండు చేపించుకోవాల్సిన అవసరం లేదు. అంటే శిరోముండనము పూర్తిగా చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ చేయించుకోవాలి అంటే అది వాళ్ళ వ్యక్తిగత విషయము, అంతేగాని శాస్త్రంలో నిర్దిష్టంగా మహిళలు కూడా దేవాలయంలో గుండు చేపించుకోవాలి అనేది ఏమీ లేదు. ఖచ్చితంగా ఇంకా చేపించుకోకూడదు, శిరోముండనం అనే ఉంటుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి వారికి మొక్కుకున్న వాళ్ళకి, మహిళలకి ఒక మంచి అవకాశం ఉంది. ఏంటంటే, నేను జుట్టు ఇస్తాను, తలనీలాలు ఇస్తాను, లేదా గుండు చేపించుకుంటాను అని మొక్కినా సరే, గుండు అంటే మహిళలకి ఈ జుట్టు విరబోసి మూడు కత్తెరలు తీసుకుంటారు. మూడు కత్తెరలు మూడు సార్లు చేసే కటింగ్ ఏదైతే ఉంటుందో అది మహిళలకి గుండు లేదా శిరోముండనం కిందకే పరిగణించబడుతుంది. మగవారికి అవకాశం లేదు. నేను తలనీలాలు ఇస్తాను అంటే ఖచ్చితంగా గుండు చేయించుకొని తీరాల్సిందే. కాబట్టి మహిళలు ఎవరైనా సరే వెంకటేశ్వర స్వామి వారికి కానివ్వండి, ఇతర ఏ దేవాలయంలో అయినా సరే తలనీలాలు ఇస్తాను లేదా గుండు చేపించుకుంటానని మొక్కుకుంటే వాళ్ళు మూడు కత్తెరలు ఇచ్చేస్తే అది గుండు కిందకే వస్తుంది. ప్రత్యేకించిగా ఫుల్ షేవ్, ఫుల్గా శిరోముండనం చేయించుకోవాల్సిన అవసరం లేదు. ఆడవారు మానేసి ఫ్యాషన్గా ఈ జుట్టంతా పాపడే తీయడం మానేసి కుంకుమార్చనలు చేస్తాను అంటే చేయాల్సింది చేయకుండా ఎన్ని చేస్తే లాభం ఏమిటి? కాబట్టి మహిళలు ఈ జుట్టు విరబోసుకునే దరిద్రము, జుట్టు చివర్లు కత్తిరించుకునే దరిద్రము, పాపడ తీయకుండా జడలు వేసుకునే దరిద్రము, పక్క పాపడలు వేసి ఫోజులు కొట్టే దరిద్రము, సీమంతంలో పెట్టాల్సిన సింధూరాన్ని తీసుకొచ్చి నుదుటి మీద ఇలా కిందకు పెట్టేస్తున్నారు. అసలుకి ఎప్పుడు కూడా కుంకుమ ఇలా కిందకు పెట్టకూడదండి. ఇక్కడ మీరు పెట్టేసి పైకి పంపించాలి, పైకి పెట్టుకోవాలి. ఊర్ధ్వం గచ్చతి సత్వతః అని భగవద్గీతలో ఉంటుంది. సత్వగుణ స్థితమైన మనస్సు ఎప్పుడు కూడా ఊర్ధ్వానికే చూస్తుంది, పైకే చూస్తుంది. మనం బొట్టు పెట్టుకున్నా ఏం పెట్టుకున్నా కూడా కుంకుమ కానీ ఏదైనా సరే పాపిట్లు పైకి పైకి పంపించాలి తప్ప కిందకు లాగకూడదు పెట్టుకొని. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. సాంప్రదాయబద్ధంగా చెయ్యమని చెప్పినవి అది తేలిగ్గా ఉండే విషయాలన్నా కూడా ఫ్యాషన్ పేరుతోటి మానేసి అక్కర్లేని పిచ్చి పిచ్చివన్నీ చేయడం వలన ఫలితాలు ఉండవండి. మనం ఎన్ని రకాల పూజలు చేసినా కూడా, ఎంత ముడ్డి నేలకేసి రాసుకున్నా కూడా మన బతుకులు ఎలాగే ఏడుస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ పాపడ ఖచ్చితంగా తీసుకోవాలి, పక్క పాపడలు తీయకూడదు, జుట్టు పైకి దూకోకూడదు, జుట్టు కత్తిరించకూడదు, విరబోసుకొని తిరగకూడదు. ఇవన్నీ కూడా నేను చెప్పింది సాంప్రదాయం పాటించాలి అనే శ్రద్ధ ఉండి కూడా తెలుసో తెలియకో పొరపాట్లు చేస్తున్న హిందూ మహిళల కోసము, అందరి కోసం కాదండి. ఏమీ కాదండి. తరలియాలి ఇవ్వాలి అనుకున్న వాళ్ళు ఏడుకొండల వాడికి కానివ్వండి, వేరే ఏ ఇతర దేవాలయంలో ఏ క్షేత్రంలో అయినా సరే మూడు కత్తెరలు ఇచ్చి నమస్కారం చేసుకుంటే మహిళలకి పూర్తి గుండు కిందే వస్తుంది. ఒక సమస్త సుఖభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.